Hi, hello, welcome back to my channel. This is Anusha. అందరు ఎలా ఉన్నారు? మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. Video కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అందరూ నవరాత్రులు ఎలా సెలబ్రేట్ చేసేసుకుంటున్నారు? ఇంకా నేను ఈరోజు నవరాత్రులు ఫోర్త్ డే ఇక్కడ. ఇంకా ఆ రోజు షూట్ చేసిన వీడియో. ఇంక ఇక్కడ నేను రసమలై చేద్దామనేసి అక్కడ పక్కన మిల్క్ పెట్టాను. ఇంకా ఈరోజు దేవుడికి రవ్వ కేసరి చేస్తాం కదా, అందుకని ఇంకా రవ్వ కేసరి చేద్దామనేసి ఇంకా దానికి ఇక్కడ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను రవ్వతోటి. రవ్వ కేసరి కానీ ఇంకొకటి ఏదో స్వీట్ పొంగల్ కానీ అలా చేస్తారు. నేనైతే రవ్వ కేసరి చేసేసాను. ఇంకా చేసుకొని కేసరి ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి ఇంకా మాకు ఇంట్లోనే, ఇంకా అవంతా ఫ్లవర్స్ తీసుకొని వచ్చేసి దేవుడికి పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు చాలా వరకు కుదిరితే అందరూ లలిత సహస్రనామం చదువుతారు కదా, చాలా మంచిది అంటారు. ఇంకా మాకు ఇంకా టెంపుల్కైనా వెళ్దాము అని అనుకుంటే కొంచెం దూరము, ఇంకా వీక్ డేస్లో అసలుకి కుదరదు వెళ్ళడానికి. ఇంకా సో వీకెండ్ ట్రై చేయాలి, ఏమన్నా వీకెండ్ కుదిరితే వెళ్దాము అనేసి. ఇంకా ఇండియాలో అయితే చాలా బాగా చేస్తారు కదా నవరాత్రివి ఆ 9 డేస్. అందులో ఈరోజు ఈసారి మనకి ఇయర్ ఇంకా ఎక్స్ట్రా 1 డే వచ్చింది. ఈసారి మనకి 10 డేస్ నవరాత్రులు వచ్చాయి అండ్ 1 డే వచ్చేసేసి ఇంకా దసరా, మొత్తం టోటల్గా 11 డేస్ వచ్చాయి. ఇంక ఇక్కడ నేను మిల్క్ ఆల్మోస్ట్ 1.5 లీటర్ దాకా మిల్క్ పెట్టేసేసుకొని అవి నేను బ్రేక్ చేసుకున్నాను. సో అది క్లిప్ మిస్ అయిపోయింది. వాటర్లోకి అప్పుడు ఆ మిల్క్ ఉంటాయి కదా, మిల్క్ బాయిల్ అయ్యేటప్పుడు అందులోకి మీరు లెమన్ కానీ లేదంటే వెనిగరు కొంచెం వాటర్ మిక్స్ చేసేసుకొని లెమన్ ఆర్ వాటరు ఇలాగ మిల్క్లో బాయిల్ అయిపోయిన తర్వాత అందులో వేసేసుకున్నామంటే మనకి చక్కగా బ్రేక్ అయిపోతాయి. ఇట్లా మిల్క్ అంతా విరిగిపోతాయి. ఆ విరిగిపోయిన మిల్క్ని తీసుకొని ఇలా కొంచెం పల్చగా ఉండే లైట్ క్లాత్లో వేసేసుకొని కొంచెం డ్రైగా గట్టిగా పిండేసేసుకోవాలి. అవి వాటర్ అంతా డ్రై అంటే పోవడానికి దాని లోపలిది ఆల్మోస్ట్ ఒక 1 అవర్ అయినా పక్కన పెట్టేసేసుకోవాలి. దాంట్లో అప్పుడు వాటర్ ఏం లేకుండా చక్కగా మొత్తం పోతాయి. ఇంక ఇక్కడ ఈ లోపు సరేనని చెప్పి మిల్క్ అంతా నేను అక్కడ పెట్టేసేసి ఇంకా కర్రీ కుక్ చేసేసుకుందాము లంచ్కి అనేసి. ఇంకెలాగో అవి టైం పడుతుంది కదా వాటర్ అంతా పోవడానికి, ఈ లోపు ఇంకా కుకింగ్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ స్పినాచ్ ఇది పప్పు చేసుకుంటున్నాను. ఇంకా మీరు అందరు తింటారా నాన్ వెజ్ నవరాత్రుల్లో? నేనే నాకు తెలిసి ఫస్ట్ టైము. నార్మల్గా మేమేం లేము, తింటాము. ఇంకా బట్ చాలా వరకు ఈ నవరాత్రులు అందరూ ఫాస్టింగ్ కూడా ఉంటారు కదా, చూడాలి కుదిరితే ఒక్కరోజైనా ఉండడానికి ట్రై చేయాలి. ఇంక ఇక్కడ పాలకూర పప్పు పెట్టేసేసి ఇంకా నేను మిగతాది ఇంకా ప్రిపరేషన్స్ చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ కంటిన్యూగా నేను ఒకటేసారి చేయకుండా 3 బ్రేక్స్ తీసేసుకొని చేశాను.
ఇంకా మిల్క్ అంతా బ్రేక్ అయ్యి ఇరిగిపోయాయి కదా, అవి అంతా క్లాత్లో పెట్టేసుకొని ఒకటేసారి చేయడానికి టైం సెట్ అవ్వలేదు. ఇంకా లంచ్ టైం వచ్చేసేసింది. ఇంకా లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా అందుకని పప్పు అక్కడ పెట్టేసేసి ఇంక ఇక్కడ వచ్చేసి సొరకాయ పచ్చడి చేస్తున్నాను. ఇంకా పప్పు, సొరకాయ పచ్చడి. ఇంకా ఇది వచ్చేసి ఈరోజు మాకు లంచ్. ఇంకా రసమలై నేను ఇంతకు ముందు కూడా ఒకసారి చేశాను, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ కొంచెం ఈజీ. ఇంక ఇక్కడ సొరకాయ పచ్చడికి వచ్చి సొరకాయ, నువ్వులు అండ్ వేరుశనగ పప్పులతోటి చేశాను. చాలా బాగుంటుంది స్పైసీగా మనకి పచ్చడి. ఎప్పుడు ఒకటే పచ్చడి కాకుండా ఇలాగ ట్రై చేయండి. బీరకాయ కానీ అందులో మనం వెజ్జీస్ తిన్న ఫీలింగ్ ఉంటుంది మనకి. Then ఇంకా వచ్చేసేసి మనకి ఆ స్పైసీగా పచ్చడి తిన్న ఫీలింగ్ ఉంటుంది. చాలామందికి కొంచెం స్పైసీగా తినడమే ఇష్టం ఉంటుంది. నాకైతే మ్యాండేటరీగా బాగా స్పైసీగా తినాలి. బట్ మా ఇంట్లో వాళ్ళు ఏమంత ప్రిఫర్ చేయరు, కానీ స్పైసీ ఫుడ్ నేను ఒక్కదాన్ని నాకు తింటాను. డ్రైగా ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం నువ్వులు అండ్ కొంచెం వేరుశనగ పప్పులు వేసి అవి ఫ్రై చేసేసుకొని డ్రై రోస్ట్ పక్కన పెట్టేసుకొని తర్వాత ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం ధనియాలు, జీలకర్ర వేసి అవి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి వేసి అది కూడా ఫ్రై అయిపోయాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ, అందులోకి కొంచెం చింతపండు, టమాటా వేసేసి అవి ఎంత చక్కగా మగ్గేదాకా వెయిట్ చేయాలి. ఇంకా నేను ఇంకా అవి చల్లగా అవ్వడానికి అవి పక్కన పెట్టేశాను. ఇంకా ఈ లోపు ఈ మిల్క్ అక్కడ చేసేసాను కదా, అది చూసారా ఇలాగ గట్టిగా ఉందో వచ్చేసింది కదా. కానీ మనము దాన్ని సాఫ్ట్గా మిక్స్ చేసేసుకోవాలి, ఇంకా చేతితోటి ప్రెస్ అయిపోయినట్టు. ఇంకా ఇదే కాకుండా నేను ఇంకొకటి కూడా చేసి పెట్టేశాను ఇంకొక బౌల్లో కూడా, ఒకటే బౌల్లో సరిపోలేదు, ఇది సెకండ్ది అనమాట. ఇవి అంతా కలిపి ఇప్పుడు చక్కగా స్మాష్ చేసేసుకోవాలి. ఈ రసమలై చేసుకోవడానికి మెయిన్ మనం ఈ పిండి ఇక్కడ మిక్స్ చేసుకుంటాం కదా, దానివల్లే చాలా డిఫరెన్స్ వస్తుంది టేస్ట్. కొన్నేమో హార్డ్గా ఉంటాయి, సరిగా మిక్స్ చేసుకోలేదంటే అది హార్డ్గా ఉంటుంది తినేటప్పుడు రసమలై. బాగా మనం ఎంత చక్కగా హ్యాండ్తో మిక్స్ చేస్తామో అవి అంత సాఫ్ట్గా అంత బాగుంటాయి. ఇంకా అది కొంచెం మిక్స్ చేసి పక్కన పెట్టేసేసాను. ఇంక ఈలోపు ఇంకా కర్రీ పోపు వేద్దాము అని అనేసి ఇంక ఇక్కడ నాకు కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా సో నేను ఇంక ఇప్పుడు దాన్ని చక్కగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసేసుకుంటాను. ఇంకా ఇప్పుడు అది మొత్తం బాగా నేను ఒకసారి స్మాష్ చేసేసి బాగా పక్కన పెట్టుకున్నా. అందులోకి కార్న్ ఫ్లోర్ కానీ కార్న్ స్టార్చ్ కానీ జస్ట్ ఒక 1 or 2 tablespoons వేసేసుకుంటే మనకి చాలా బాగుంటుంది అది. ఇంకా సో అది నేను వేసేసుకొని నేను ఇక్కడ కార్న్ స్టార్చ్ చేశాను. అది వేసేసుకొని మనం చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఎంత సాఫ్ట్గా మిక్స్ చేసుకుంటే మనకి రసమలై అంత టేస్ట్గా ఉంటుంది. అది కూడా మనము మిక్స్ చేసేటప్పుడు ఇక్కడ మనకి చెయ్యి హ్యాండ్ ఉంటుంది కదా, హ్యాండ్ తోటి కొంచెం ఇలాగ ప్రెస్ చేసినట్టు చేసి చెయ్యాలి. నార్మల్గా కూడా కాకుండా కొంచెం ఎంట్లా అది పుష్ చేసినట్టు, ఇది ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలాగా పుష్ చేసినట్టు చేసి మనకి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఆల్మోస్ట్ మనకి కొంచెం చెయ్యి పెయినే వస్తుంది. ఒక 20 to 25 minutes దాకా అలాగా స్మాష్ చేసేసుకొని చక్కగా మనకి ముద్దలాగా బాల్ లాగా వచ్చేస్తుంది కదా, అలాగ చేసుకోవాలి. ఇలాగ ప్రెస్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ గుళ్ళు ఉంటుంది కదా, మనం మిల్క్ విరిగిపోయినప్పుడు ఆ గుళ్ళంతా అనేది పోయి మనకి ఒక సాఫ్ట్నెస్ వచ్చేస్తుంది దాంట్లో. ఇంకా నాకు అక్కడ అది అయిపోయింది చేసేసేది, పక్కన పెట్టేసి ఇంకా పిల్లలకి క్లాసులు ఉన్నాయి అక్కడ పికిల్ చేసుకొని ఇంక ఇక్కడ మా దీక్షుని స్విమ్మింగ్కి తీసుకొచ్చాను. తనకి ఇప్పుడు అండర్ వాటర్లో స్విమ్ చేసేది ప్రాక్టీస్ చేపిస్తున్నారు. ఇంకా మళ్ళీ స్కూల్ నుంచి అదే క్లాస్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇంక ఇక్కడ నేను ఫస్ట్ మనం ఆ మిల్క్ది సిరప్ రబడీ అలా అంటాం కదా, ఆ మిల్క్ది సిరప్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇట్లాగా బ్రేక్లు 3 టైమ్స్గా చేశాను. ఇప్పుడు ఇది మిక్స్ చేసేసుకొని తర్వాత మళ్ళీ క్లాస్కి తీసుకెళ్ళాలి. ఇక్కడ ఆల్మోస్ట్ నేను మళ్ళీ అగైన్ 1 లీటర్ దాకా మిల్క్ పోసేసుకొని ఆ 1 లీటర్లోకి 1.5 కప్పు షుగర్ వేసుకుంటున్నాను. మిల్క్ కొంచెం బాయిల్ అయిపోయిన తర్వాత మనం ఒక బాయిల్ వస్తాయి కదా, ఒక బాయిల్ వచ్చాక మనం అందులోకి షుగర్ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ ఈ మిల్క్ అనేది మనకి 70% అనేది బాగా కుక్ అయిపోయి కొంచెం థిక్నెస్ వస్తుంది కదా, అప్పటిదాకా కుక్ చేసుకోవాలి. కొంచెం మిల్క్ వాటరీ వాటరీగా ఉన్నిందంటే రసమలై తినేటప్పుడు అంత బాగోదు. మరీ ఎక్కువ గట్టిగా అయిపోయిందంటే అవి ఆ రసమలైలు అందులో వేసినప్పటికీ మనకి ఆ జ్యూసీగా అవ్వవు, అని పీల్చదు. బాగా మిల్క్ ఇలా కొంచెం బాయిల్ అయిపోయిన తర్వాత నేను ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం సాఫ్రాన్ వేస్తున్నాను. కలర్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది సాఫ్రాన్ది. ఇంకా మీరు కొంచెం కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, ఎల్లో ఫుడ్ కలర్. నేను లైట్గా ఒక డ్రాప్ అయితే వేసాను ఎల్లో ఫుడ్ కలర్ కూడా. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ నేను దాంట్లోకి వేయడానికి ఆల్మండ్స్ అండ్ కొన్ని పిస్తా ఇవన్నీ చక్కగా కొంచెం సన్నగా చాప్ చేసేసుకోవాలి మనము. అప్పుడు మనము అంటే ఆ రబడి ప్రిపేర్ చేస్తున్నాం కదా మిల్క్ది, అందులో వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఆ రసమలై తినేటప్పుడు ఆ మిడిల్లో పప్పులు కొంచెం క్రంచీగా తగులుతూ ఆ రసమలై సాఫ్ట్గా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా నేను దానికోసము ఇంకా పిస్తా పప్పులు జస్ట్ ఇంకా ఆల్మండ్స్ ఇవి రెండే చేసుకుంటున్నాను. నార్మల్గా ఇవి గ్రైండ్ చేసుకునే మిషన్ ఉంటుంది కదా, అది నా దగ్గర లేదు. అదైతే ఇంకా బాగుండేది, కొంచెం సన్నగా స్లైసెస్ లాగా వస్తాయి కదా, మనం ఎంత కట్ చేసినా అంత పీసెస్లా నీట్గా రావు. ఇంకా అవన్నీ నేను కట్ చేసేసుకొని ఇంకా బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇష్టమో ఇలాగ రసమలై అయితే? నాకైతే ఫేవరెట్ అంటే ఫేవరెట్. ఫస్ట్ వచ్చేసేసి రసమలై ఫేవరెట్, then వచ్చి మలై కాజా. అసలు ఎంత ఇష్టమో నాకు ఈ రెండు అంటే. అందులో మా నెల్లూరు ఫేమస్ అనమాట మలై కాజా. ఇండియాకు వెళ్ళామంటే ఎక్కువ తినే స్వీట్స్లో ఏవైనా ఉన్నాయంటే ఫస్ట్లో ఉంటుంది మలై కాజా. ఆల్మోస్ట్ చాలా రెగ్యులర్గా ఎవ్రీడే తింటాము 1 or 2 pieces.
ఇంక ఇలాగ మిల్క్ బాగా కొంచెం బాయిల్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఆల్మోస్ట్ హాఫ్ వచ్చేసాయి. తర్వాత చాప్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవి నట్స్ కూడా వేసేసుకొని ఇంకొక 10% మిల్క్ కొంచెము ఇంకిపోయేదాకా మనకి బాగా కుక్ అయ్యేదాకా ఉంచేసుకోవాలన్నమాట. మనకి మిల్క్ కూడా అది టేస్ట్ మీకు స్వీట్ తగ్గినట్టే వేసుకోండి. ఇక్కడ స్వీట్ చెక్ చేసుకొని ఇన్ కేస్ మీకు స్వీట్ సరిపోలేదంటే ఇంకొంచెం స్వీట్ వేసేసుకోవచ్చు. ఒకవేళ అదే ఫస్ట్లోనే వేసుకునేటప్పుడు కొంచెం తగ్గించి వేసుకున్నాం అనుకోండి, మిడిల్లో చెక్ చేసినప్పుడు వేసుకోవచ్చు కదా. ఓవర్ స్వీట్ అయిపోయిందంటే మళ్ళీ తినలేము. స్వీట్ కొంచెం తక్కువైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ స్వీట్ ఎక్కువైందంటే అసలు తినలేము కదా. ఇంకా నేను ఇక్కడ మిక్స్ చేసి పెట్టేసుకొని అది చూసాం కదా, చక్కగా మిక్స్ చేసేసింది. ఇంకా నేను దీన్ని ఆఫ్ చేసేసుకొని ఇంకో 5 to 5 minutes దాకా కుక్ చేసి ఇది ఆఫ్ చేసేసి నేను మా దీక్షని క్లాస్కి తీసుకెళ్ళాలి. ఆ క్లాస్కి తీసుకెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా డిన్నర్ చేసేసి ఇంకా నైట్ మళ్ళీ ఇంకా లాస్ట్ ప్రాసెస్ చేస్తాను. ఇంకా ఒక్కసారి చేయడానికైతే అస్సలు కుదరనే కుదరదు.
హాయ్, ఎక్కడికి వెళ్తున్నాం Deekshu?
Taekwondo.
We are going to taekwondo class.
In 1 mile, take the Camino San Bernardo ramp on the right.
Driving నేర్చుకోకముందు Deekshu పీస్ఫుల్గా ఉండేది. ఇప్పుడు డ్రైవింగ్ నేర్చుకున్నాక నిన్ను క్లాసెస్కి తిప్పలేక నాకు టార్చర్ అయిపోతుంది దీక్షు. అట్లా మూవ్ చేయకు, అవునా కాదా దీక్షు? నాకు టార్చరే అయిపోతుంది.
This is so hard not to.
Yeah, every day you have classes.
This is hard.
Yeah.
ఇంక ఇక్కడ ఈ క్లాస్ వచ్చేసేసి ఆల్మోస్ట్ 45 to 50 minutes ఉంటుంది. ఇంక ఈ క్లాస్ అయిపోయి మళ్ళీ ఇంటికి తీసుకొని వెళ్ళిన తర్వాత నేను ఇంకా మళ్ళీ అక్కడికి అది డిన్నర్ పెట్టేసేసి then నేను ఇంకా రసమలై మిగతా ప్రాసెస్ షూట్ చేయాలి. ఇంకా మా దీక్ష ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి వెళ్తున్నాడు. ఇంకా ఇది వచ్చేసేసి థర్డ్ ఇయర్. ఇయర్ వెళ్ళిపోతే మొత్తం ఇంకా ఫినిష్ అయిపోతుంది, బ్లాక్ బెల్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ లాస్ట్లో క్లాస్ అంతా అయిపోయాక లాస్ట్ ఒక 10 మినిట్స్ కిడ్స్ చేత ఒక ఫన్నీ గేమ్ లాగా ఆడిస్తున్నారు. ఇంకా మాకు ఇప్పుడు తొందరగా సన్సెట్ అయిపోతుంది కదా, ఇంకా చాలా డార్క్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చేసి డిన్నర్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక కప్పుతోటి ఇక్కడ షుగర్ తీసుకున్నాను కదా, దానికి 4.5 కప్స్ వచ్చేసి వాటర్ తీసేసుకున్నాను. అవి రెండు గ్యాస్ ఆన్ చేసి కొంచెం బాగా వెడల్పుగా ఉండే పెద్ద ప్యాన్ తీసేసుకొని అందులోకి ఆ షుగరు వాటర్ వేసేసుకొని మనం చక్కగా బాయిల్ చేసుకోవాలి. ఇది మనకేం అంటే స్వీట్ ఎక్కువ ఉండాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే మనం మళ్ళీ ఇది మిల్క్లో షుగర్ వేసి ఉంది కదా, అందులోకి వేసేస్తాము. ఇది కొంచెం మనకి స్వీట్ ఉంటే సరిపోతుంది. ఈ రసమలైలు ఇప్పుడు ఆ షుగర్ వాటర్ ఉన్నాయి కదా, అవి ఎక్కువేం మనకి బాయిల్ అవ్వాలి, జస్ట్ బబుల్స్ రావడం స్టార్ట్ అయితే చాలు.
మనకి పాకం అలాంటిది ఏం అవసరం లేదు, జస్ట్ కొంచెం బబుల్స్ వచ్చేసిన తర్వాత ఇవి వేసుకొని బాయిల్ చేయడమే. మనము ఇంకా నేతి అంటే గీ ఉంటుంది కదా, ఆ గీని కొంచెం హ్యాండ్కి వేసేసేసుకొని మనం ఇక్కడ ముందు మిక్స్ చేసి పెట్టేసుకున్నాం కదా ఇది పిండి అంతా, పిండి అంటే మీన్స్ అవి మిల్క్ది, అవి చక్కగా ఇంకొకసారి మిక్స్ చేసేసుకొని జస్ట్ బాగా హ్యాండ్తో ప్రెస్ చేసినట్టు చిన్న చిన్న బాల్స్గా తీసుకొని అవి ఇంకా మన హ్యాండ్లోకి ఇంకా స్టిక్ అవ్వకుండా ఉండాలంటే కొంచెం ఆ గీ తోటి మళ్ళీ చేతిలో కూడా కొంచెం బాగా అలాగా ప్రెస్ చేసినట్టు చేసేసి తర్వాత మనం సర్కిల్ లాగా చేసుకొని కొంచెం జస్ట్ కొంచెం మరీ పల్చగా ఉంటే విరిగిపోతాయి, కొంచెం తిక్కుగా చేసుకోవాలి. ఈ పిండి కలిపి ఇక్కడ చాలామందికి పిండి కలిపి ఇలా చేసి ఆ సిరప్ ఉన్నాయి కదా షుగర్ సిరప్, అందులో వేసినప్పుడు కొంతమందికి బ్రేక్ అయిపోతాయి, అక్కడే ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. రసమలై ఫెయిల్ అయితే అక్కడ ఫెయిల్ అవుతుంది, లేకపోతే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇవి మరీ పల్చగా చేసుకోకుండా కొంచెం తిక్కుగా చేసుకోండి. మనకి చిన్న సైజువే చేసుకోండి, ఎందుకంటే మనం ఆ షుగర్ సిరప్లో బాయిల్ చేసినప్పుడు అవి డబుల్ సైజ్ అయిపోతాయి అన్నమాట. అందుకోసము కొంచెం చిన్నవే చేసుకుంటే మనకి ఎలాగో సైజు అవి బిగ్ అయిపోతాయి కాబట్టి సరిపోతాయి. కొంచెం ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఆ సైజులో చేసేసుకోండి. మరీ మనం తిక్కుగా చేసుకుంటే ఇంకా అవి కొంచెం గట్టిగా వస్తాయి. మనం ఇంకా మిల్క్లో యాడ్ చేస్తాం కదా లాస్ట్లో, ఆ మిల్క్లో యాడ్ చేసినప్పుడు వచ్చేసేసి దానికి ఆ జ్యూసీనెస్, ఆ స్వీట్నెస్ అదంతా మనకి ఆ మిల్క్ సిరప్ అంతా దానికి పట్టదనమాట రసమలైకి. సో అందుకోసం అనేసి మనము కొంచెం పల్చగానే చేసుకో, అంటే మరీ పల్చగా కాదు, కొంచెం మీడియం థిక్గా చేసేసుకోవాలి. నేను ఇంక ఇక్కడ అన్నీ ఇంకా షుగర్ సిరప్ మిక్స్ చేసేసుకుంటూ ఇంక ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. మీకు అది కొంచెం ఎక్కువ ఇవన్నీ చేసుకునే లోపు అది ఎక్కువ హీట్ అయిపోయింది అనిపిస్తే లోలో పెట్టేసేసుకొని ఇంక ఇవి ఫాస్ట్ ఫాస్ట్గా ఇవి చేసేసుకొని మీరు ఇంకా అందులో వేసేసుకోవచ్చు. ఇంకా నాకు ఇవన్నీ వచ్చేసాయి. ఆల్మోస్ట్ 2 లీటర్స్ దాకా మిల్క్ తీసుకున్నాను. ఇంకా 1.5 లీటర్ దాకా ఉండి ఉంటాయి. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకొక 1 లీటర్ ఇక్కడ బాయిల్ చేయడానికి తీసుకున్నాను. ఇంచుమించుగా మొత్తం 2.5 లీటర్స్ పట్టేసాయి మిల్క్. ఇంక ఇలాగ అన్నీ బాయిల్ చేసుకున్నవి ఇక్కడ చూసారు కదా, పాకం ఏం లేదు, జస్ట్ బబుల్స్ రావడం స్టార్ట్ అయిపోయాయి. నేను ఇంక ఇవన్నీ వేసేసి ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసేసుకున్నాను. ఆ 5 మినిట్స్ కుక్ చేసేసుకున్నప్పుడు మనకి అవన్నీ చక్కగా కొంచెము అంటే కొంచెం డబుల్ సైజ్ అవ్వవు కానీ కొంచెం పొంగుతాయి. మీరు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, వేసుకునేటప్పుడు కూడా బ్రేక్ అయిపోకుండా కేర్ఫుల్గా. ఇంక ఇవి సైజ్ ఇలాగ బాగా చూసా, ఇది 1 టైమ్ బాయిలింగ్కి ఇలా వచ్చేసాయి అన్నమాట. ఇవి ఇక్కడ టర్న్ చేసేటప్పుడు చాలా డెలికేటెడ్గా ఉంటాయి. కొంచెం మీరు ఒక 2 స్పూన్స్ కానీ అలా తీసేసుకొని సపోర్ట్ తోటి టర్న్ చేసుకోండి. చూసారా అసలు ఎంత డెలికేటెడ్గా ఉన్నాయో కదా చూడడానికి. ఇంకా అవి స్లోగా 2 సైడ్స్కి అంటే ఫ్లిప్ చేసేసుకోవాలి అవి. ఇంకా మనకి ఇంకొక సైడ్ కూడా సిరప్ అంతా బాగా పట్టేసేసి బాగా బాయిల్ అవుతాయి. 2 సైడ్స్కి తిప్పేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ వచ్చేసేసి మనము ఇక్కడ అంతా మళ్ళీ బాయిల్ చేసేసుకోవాలి. వచ్చేసేసి నేను ఇంకొక 5 మినిట్స్ బాయిల్ చేశాను మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి. ఇంకా అలా బాయిల్ చూసారా, ఇక్కడికి డబుల్ సైజ్ అయిపోయాయి. నేను ఇంక ఇక్కడ గ్యాస్ టర్న్ ఆఫ్ చేసేసాను. ఇంకొంచెం బాగా పెద్ద ప్యాన్ అయితే ఇంకా వాటికి కొంచెం స్పేస్ బాగుండి బాగొస్తుంది. నాకు ఇంకా దానికి మించి ఇంకా కొంచెం పెద్దది వెడల్పుగా ఉండేది లేదు, ఇంకా అందుకోసం అనేసి నేను దాంట్లోనే చేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసేసి మనము ఇంకా ఈ మిల్క్ది మనకి రెడీ అయిపోయి ఉంది కదా. సో ఈ రసమలై ఇప్పుడు అవి రసమలై ఉన్నాయి కదా, అవి తీసేసుకొని మనము చక్కగా లైట్గా ప్రెస్ చేసేసుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేసేసామంటే దాంట్లో ఉండే ఆ స్వీట్నెస్ అంతా పోతుంది. సో ఇంకొకటి ఏమవుతుందంటే బ్రేక్ అయిపోతాయి, లైట్గా పల్చగా చాలా పల్చగా అయిపోతాయి. సో కొంచెం తీసుకునేటప్పుడు అవి చాలా డెలికేటెడ్గా ఉంటాయి అన్నమాట, అంటే ఊరికే బ్రేక్ అయిపోతాయి చాలా సింపుల్గా. సో కేర్ఫుల్గా తీసేసుకొని గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా అప్పుడు మనకి అందులో స్వీటు ఉంటుంది లైట్గా, మళ్ళీ ఈ మిల్క్లో కూడా మనకి స్వీట్ ఉంటుంది కదా, సో అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను ఇప్పుడు ఇంకా దీన్ని అన్నీ వేసేసాను.
ఇప్పుడు ఇవి రెడీ అయిపోయాయి కదా, ఇవి తీసేసి కొంచెం చల్లగా అయ్యాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని రేపు మార్నింగ్ అని తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఆ జ్యూసీ ఆ సిరప్ అంతా వాటిలో పీల్ చేసేసుకొని జ్యూసీ జ్యూసీగా ఇంకా రేపు మార్నింగ్ చూపిస్తాను నేను మళ్ళీ మీకు. ఇంకా సిరప్ రసమలై అసలు నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ స్వీట్ అది, చాలా బాగుంది. దీంట్లో కొంచెం ఒకటి బ్రేక్ అయిపోయి ఉండాలి, కొంచెం తీసేసుకొని ఆ సిరప్ అంతా మిల్క్ ఉంటుంది కదా, ఆ మిల్క్ అంతా దానికన్నా పట్టేసిందంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. రేపు మార్నింగ్ చూపిస్తాను మీకు. ఇంకది కొంచెం చల్లగా అయిపోయాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకో.
ఇంక ఇది ఓవర్ నైట్ నేను ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసేసాను. మార్నింగ్ కల్లా చూసారా ఎంత చక్కగా అసలు మొత్తం బాగా పీల్ చేసేసుకొని ఉన్నాయి. చూడటానికి కూడా చాలా బాగుంది కదా. మనం ఇంట్లో చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటాయి, ఇంకా కొంచెం ఎక్కువ కూడా చేసుకోవచ్చు. అదే షాప్లో చేసుకున్నామంటే వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు. ఆల్మోస్ట్ ఒక్క పీస్ వచ్చేసి 30 to 40 rupees ఉంటుంది అనుకుంటా. మనం ఇంట్లో ఇలాగే హెల్తీగా చేసేసుకోవచ్చు. ఇంకా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Thank you for watching my videos. ఇంకా ఎవరైనా ఫ్రెండ్స్ ఇలా వచ్చినప్పుడు మీ ఫ్రెండ్స్కి చేసి పెట్టండి, తప్పనిసరిగా మిమ్మల్ని మెచ్చుకుంటారు చాలా బాగుందని. ఇలాగ స్వీట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మిల్క్ సిరప్ అనేది మీకు ఇష్టం వచ్చినంతగా, అంటే కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంక ఈ రసమలైలన్నీ తీసి నేను ఇంకా వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా దాంట్లోనే ఉన్న ఫ్రిడ్జ్లో పెట్టాలంటే పెట్టలేము కదా, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చల్ల చల్లంగా చాలా బాగుంటుంది. చూసారు అసలు చూడడానికి ఎంత బాగుందో కదా. Thank you for watching.